సింగరేణి గనుల ప్రైవేటీకరణకి బీజేపీతో కలిసి కాంగ్రెస్ చేస్తున్న కుట్రలపై గలమెత్తాలని, సమస్యలపై మరింత పెద్ద ఎత్తున పోరాటం చేయాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సమావేశం నిర్ణయించింది. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నేతలతో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్తో సమావేశమయ్యారు. సింగరేణి ప్రాంతంలోని ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, మాజీ మంత్రులతో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సమన్వయం చేసుకుని వివిధ కార్యక్రమాలు నిర్వహించాలని కేటీఆర్ సూచించారు. బొగ్గుగని కార్మిక సంఘానికి పార్టీ తరపున ఇన్ఛార్జిగా సంఘం వ్యవస్థాపక సభ్యులు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ వ్యవహరిస్తారని తెలిపారు. సింగరేణి కార్మికులకు ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే వరకు ప్రజాక్షేత్రంలో పోరాడటంతో పాటు ఇతర రూపాల్లో ఒత్తిడి తేవాలని నేతలకు స్పష్టం చేశారు. సింగరేణి సహా ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలని ఏకైక లక్ష్యంతో కేసీఆర్ పనిచేశారని, దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణలను తీవ్రంగా వ్యతిరేకించినట్లు వివరించారు. బొగ్గుగని కార్మిక సంఘానికి పార్టీ పూర్తి స్థాయిలో మద్దతిస్తుందన్న కేటీఆర్, కార్మికులకు ఎలాంటి కష్టం వచ్చినా లీగల్ సెల్ పూర్తిగా అండగా ఉంటుందని తెలిపారు. త్వరలోనే సింగరేణి ప్రాంతంలో బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం ఉంటుందని కేటీఆర్ వివరించారు.